వ్యాలంటైన్ డే చేసుకుంటున్నారు. ఎవరు చేసుకోవాలి? ఎవరికి ప్రేమ తెలియదో వాళ్ళకి వ్యాలంటైన్ డే. మనకెందుకు తెలియదు? అమ్మా నాన్న ప్రేమ ఏమిటి, అక్కా చెల్లె ప్రేమ ఏమిటి, బావ బావమరిది ప్రేమ ఏమిటి, ఇట్లా చెప్తూ పోతే రాత్రి చెప్పచ్చు అన్ని. ఇవన్నీ ఒకటే ప్రేమలా మనకి చెప్పండి. ఎవరికైతే లేదో వాళ్ళు ఆచరణ చేయాలి, మనకెందుకు అవన్నీ? మనకు మొదటి నుంచి కూడా రక్తంలో జీర్ణమైపోయిన ఇవన్నీ కూడా. మదర్స్ డే అంట, ఎవరికి మదర్స్ డే? అక్కడ పాశ్చాత్య దేశాల్లో మ్యారేజ్ is a contract, ఒప్పందం అది. నీకు నాకు ఒక సంబంధం, ఒక నెల సంవత్సరమో, 2 నెలలు, 3 నెలలు, సంవత్సరమో కలిసి ఉంటారు. వాళ్ళ కనుక ఆ సమయంలో కనుక సంతానం కలిగితే ఆ కాంట్రాక్ట్ అయిపోయిన తర్వాత వెళ్ళిపోతాడు, ఆయన వెళ్ళిపోతాడు, ఈమె వెళ్ళిపోతాడు. మరి పిల్లవాళ్ళు ఎక్కడ ఉండాలి? అది తీసుకెళ్ళి పడేస్తారు, ఎక్కడ కాన్వెంట్లో పడేస్తారు, హాస్టల్లో పడేస్తారు. వాళ్ళకి మదర్ ఫాదర్ డే, వాళ్ళకి మదర్స్ డే ఫాదర్స్ డే, మనకు కాదు. మనకి తల్లి ప్రత్యక్ష దైవం, మాతృదేవో భవ పితృదేవో భవ. అట్లా పాలంకులు పాలు తెచ్చి పోస్తాడు. అందులో ఎండాకాలం ఇప్పుడు ఆ పాలని మర్చిపోయి ఒక గంట సేపు అట్లనే పెట్టామనుకోండి, ఏమవుతాయి పాలవి? విరిగిపోతాయి. అందరికీ అనుభవం అయి ఉంటుంది చాలాసార్లు. జడ పదార్థమైన పాలు గంటలో పాడైపోయే పాలకి చిన్న సంస్కారం ఇవ్వాలి. ఒక గిన్నెలో పోసి వేడి అనే సంస్కారం ఇస్తే బాగా కాగితే పైన మీగడ కడుతుంది. కాచిన పాల ధర కూడా ఎక్కువ, ధర పెరిగింది. ఇచ్చింది చిన్న సంస్కారం, ఇన్ని పెరిగినాయి. ఆ యొక్క పాలకి ఇంకో చిన్న సంస్కారం ఇవ్వాలి. ఇంత మజ్జిగ తీసుకొని తోడు అనే సంస్కారం ఇస్తే ఏమవుతాయి? అవి పెరుగు అవుతుంది. పెరుగు ఒక రోజు పెట్టుకున్న పాడవుతుందా? పులుపు రావచ్చేమో కానీ పాడు కాదు. చూశారా, ఎక్కడ కొన్ని గంటల్లో ఉండేటువంటి పాలు కొన్ని ఒక రోజుకి పెరిగిందే, ఎన్ని గంటల శక్తి పెరిగింది. పాల కంటే పెరుగు యొక్క శక్తి ఎక్కువ. అందుకని మన శాస్త్రం ఏం చెప్పిందంటే, రాత్రో దధ్యాన భుక్తశ్చ ఆయుక్షీణే దినే దిని. సూర్యుడు అస్తమించిన తర్వాత పెరుగు తినకూడదంట. ధర ఎక్కువ, పిల్లలు పాలు తాగరు కానీ పెరుగు బాగా తింటారు, రుచి ఎక్కువ. ఇచ్చిన చిన్న సంస్కారం ఇన్ని గంటల శక్తి పెరిగింది, రుచి పెరిగింది, ధర పెరిగింది. ఆ పెరుగు ఇంకో చిన్న సంస్కారం ఇవ్వాలి. కవ్వం తీసుకొని చిలుకుతే ఏమొస్తుంది? వెన్న. ఎవరికి ఇష్టం అంటే దాని రుచి ఎంత, దాని గుణం ఎంత, దాని శక్తి ఎంత. ఆ వెన్నకి ఇంకో చిన్న సంస్కారం ఇవ్వాలి. వేడి అనే సంస్కారం ఇస్తే నెయ్యి ఎన్ని రోజులు బాగుంటుంది? కనీసం నెల వరకు పాడు కాదు కదా. చూశారా, ఒక రోజులో పాడైపోయే పాల, గంటలో పాడైపోయే పాలకి చిన్న చిన్న సంస్కారాల ద్వారా ఎంత శక్తి పెరిగింది, ఒక నెల రోజులు శక్తి పెరిగింది. అట్లనే మనం కూడా మన ఈ యొక్క మానవ జన్మ వచ్చిన తర్వాత సంస్కారాలను పెంచుకుంటూ పోతే ఖచ్చితంగా మన జీవితం సార్థకమవుతుంది.